మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఐపీఎస్ పివి సునీల్ కుమార్ పై కేసు నమోదైంది. ఉండి టీడీపీ ఎమ్మెల్యే మాజీ ఎంపీ రఘురామ కృష్ణంరాజును గుంటూరులో కస్టడీకి తీసుకున్న సమయంలో హత్యాయత్నం చేశారని ఫిర్యాదు చేశారు. Section one twenty B, one sixty six, one sixty seven, one ninety seven, three nought seven, three twenty six, four sixty five, five nought eight, thirty four ప్రకారం కేసు నమోదు చేశారు. ఎమ్మెల్యే రఘురామ కృష్ణంరాజు ఇచ్చిన ఫిర్యాదు మేరకు గుంటూరు జిల్లా నగరంపాలెం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగున తనపై హత్యాయత్నం చేశారని, రబ్బర్ బెల్ట్ లాఠీలతో కొట్టారని రఘురామ ఫిర్యాదులో పేర్కొన్నారు. ఆయన ఫిర్యాదు మేరకు ఈ కేసులో మాజీ సీఎం జగన్ ను ఏ త్రీగా పోలీసులు పేర్కొన్నారు. ఏ వన్ గా సిఐడి మాజీ డీజీ సునీల్ కుమార్, ఏ టూగా ఐపీఎస్ అధికారి సీతారామాంజనేయులు, ఏ ఫోర్ గా విజయ్ పాల్, ఏ ఫైవ్ గా డాక్టర్ ప్రభావతిలను చేర్చారు. వీరితో పాటు మరికొందరు పేర్లను ఎఫ్ఐఆర్లో చేర్చారు. రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగున జరిగిన హత్యాయత్నంపై రఘురాం రాజు ఈమెయిల్ ద్వారా ఫిర్యాదు చేశారు. జగన్మోహన్ రెడ్డి ఒత్తిడి మేరకే తనను అక్రమంగా అరెస్టు చేశారని వెల్లడించారు. కస్టడీలో తనను తీవ్రంగా హింసించారని, తనకు బైపాస్ సర్జరీ జరిగిందని చెప్పినప్పటికీ తన ఛాతీపై కూర్చొని తనను చంపడానికి ప్రయత్నం చేశారని, ఫోన్ పాస్వర్డ్ చెప్పాలని కొట్టారని ఆరోపించారు. తనకు చికిత్స చేసిన జీజీహెచ్ డాక్టర్ ప్రభావతిపై కూడా ఆయన ఫిర్యాదులో పేర్కొన్నారు. పోలీసుల ఒత్తిడితో తప్పుడు మెడికల్ రిపోర్టులు ఇచ్చారని కూడా తెలిపారు. జగన్ను విమర్శిస్తే చంపుతామని సునీల్ కుమార్ బెదిరించారని తెలిపారు. తనను అన్యాయంగా అక్రమంగా అరెస్టు చేసి వేధించారని, ఐదుగురు అగంతకులతో దారుణంగా హింసించి వీడియో తీసి అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డికి చూపించారని రఘురామ కృష్ణంరాజు తెలిపారు. తప్పుడు రిపోర్టు కోసం డాక్టర్లను కూడా మార్చేసిన పరిస్థితి నెలకొందని, అన్ని డాక్యుమెంట్లు తన వద్ద ఉన్నాయని ఆయన వెల్లడించారు. జగన్, సునీల్ ఇద్దరూ కలిసి తనపై కుట్ర పన్నుతున్నారని ఆరోపించారు. ఇక ఎంతటి వారైనా తప్పు చేస్తే శిక్ష తప్పదనేది రుజువవుతుందని తెలిపారు. ఇక మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.